కొత్త అందాలతో వినోదం, వినోదంతో పాటు విజ్ఞానం, కొత్త కొత్త వెరైటీలతో బీహెచ్ఈఎల్ మైదానంలో అక్వాటన్నల్ ఎగ్జిబిషన్ ముఖ్యంగా పిల్లలను పెద్దలను ఆకట్టుకుంటున్న అండర్ వాటర్ టెనల్ మొట్టమొదటిసారిగా హైదరాబాద్ నగరవాసులకు వేసవి సెలవుల్లో చిన్నారులకు 60 రోజుల పాటు ఈ అండర్ వాటర్ టెనల్ ఎక్స్పో అలరించనుంది. ఇందులో 600 రకాలకు పైగా చేపలు, star fish, gold fish, electric eel, Amazon నదిలో మాత్రమే లభించే అలిగేటర్ ఫిష్ వంటి ఎన్నో రకాల చేపలు మరియు ఇతర సముద్ర జీవాలు సందర్శకులకు ఒక మధురానుభూతి ఇవ్వనుంది. అంతేకాకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆనందించేలా shopping, amusement park, food court, దేశంలోని అన్ని రాష్ట్రాల హ్యాండ్ క్రాఫ్ట్ చేనేతలతో ప్రత్యేక వస్తువులు ఈ ఎగ్జిబిషన్ ప్రత్యేకం.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఫస్ట్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందల, ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందల మాకు ఈ స్థలావకాశాన్ని ఇచ్చిన బీహెచ్ఈఎల్ యాజమాన్యానికి ప్రప్రథమంగా మా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా మూసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బీహెచ్ఈఎల్ పరిసర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బిహెచ్ఎల్లోనే వీళ్ళు మాకు స్థలావకాశం కల్పించడం, ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అంటే బీహెచ్ఈఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెడుతూ ఉన్నాము. దీంట్లో ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఫన్ఫేర్ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే అండర్ వాటర్ టన్నల్ ఇదైతే ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు నుంచే వేసవి సెలవులు చిన్నారి పిల్లలకి స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టులో అంటే అది ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈ టనల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది 4 సైడ్స్ కూడా మీకు ఓపెన్గా కనిపిస్తుంది. ఇది డబుల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని. దీన్ని పూర్తిగా అక్రోలాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది. దీంట్లో సుమారుగా 500 రకాల చేపలు పెట్టాము. అదేవిధంగా 50 పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించే దానికోసం 20 పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రాంగణంలో మనం సిద్ధం చేయడం జరిగింది. రకరకాల ఫుడ్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ రోజు నుంచి 60 రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇది మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి 350 మంది దీని మీద బతుకుతూ ఉంటారు. ఇది మన పటాన్ చెరువు ప్రజలకు కానివ్వండి, లింగంపల్లి ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా చుట్టూ నలుమూలల ఈ మన బీహెచ్ఈఎల్ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈజీ వే. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఇది ముఖద్వారం ప్రతి ఒక్కరు వచ్చేదానికోసం అనుకూలంగా ఉంది ఇది. వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you. ఒక పెద్ద ఆక్టోపస్ కూడా ఇక్కడ నమూనాగా మనం పెట్టడం జరిగింది. ఆ ఆక్టోపస్లో నుంచి మనం ఎంట్రీ తీసుకుంటారు అనమాట. దీని లోపలికి ఈ ఫిషెస్ చూస్తారు కావచ్చు.
ఏ ఏ వర్గాల వారికి ఏ ఎంటర్టైన్మెంట్ చేయొచ్చో చెప్పండి. పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ.
ఇక్కడ చిన్న పిల్లలకి బిలో 3 ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత ప్రవేశం ఉంటుంది. పెద్దవారికి 100 రూపీస్ మాత్రమే ఇక్కడ టికెట్ పెట్టడం జరిగింది. ఒక 3 సంవత్సరాల దగ్గర నుంచి ఎండ్ అంటే 60-70 సంవత్సరాల వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది. అంటే చిన్నారి పిల్లలకి ఈ చేపల ప్రదర్శనతో పాటు అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అమ్యూజ్మెంట్ రైడ్స్లో ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ ఒక 23 పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్స్ పెట్టాము. అదేవిధంగా ఒక ఫ్యామిలీ వచ్చిందంటే వాళ్ళు కొంచెం కొనుక్కుంటారు. వాళ్ళ కోసం హ్యాండ్లూమ్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ ఐటమ్స్ సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ 50కి పైగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల తినుబండారాలు ఏర్పాటు చేశాము. ఇది పూర్తిగా ఎగ్జిబిషన్ మొత్తం డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్, ఎందుకంటే పూర్తిగా కార్పెట్తో కప్పబడింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆనందపడతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం.